నమస్తే అండి, welcome to my YouTube channel. మనం సాధారణంగా పూలు మాల కట్టుకోవడం చూస్తాం, కానీ శనగలతో మాల ఎలా తయారు చేసుకోవాలో తెలియదు కదా, వా చేసి చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడైతే ఈ శనగల మాలను తయారు చేయాలనుకుంటున్నామో ఆ ముందు రోజు నైటే ఈ శనగలను నానబెట్టుకోవాలి. ఈ బ్రౌన్ కలర్లో ఉండే శనగలను మాత్రమే నానబెట్టుకోవాలండి. బాగా వాష్ చేసుకుని నానాక మాలను నేను చూపిస్తున్న విధంగా తయారు చేసుకోవాలి. ఇదిగోండి, ముందుగా వైట్ దారం తీసుకుని దానికి పసుపు రాసుకోవాలండి. చక్కగా దారంకి పసుపు రాసుకొని ఆ శనగలను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలాగా చూపిస్తున్న విధంగా అడ్డుగా మాత్రమే సూదికి కుచ్చుకోవాలండి. నిలువుగా అయితే పప్పు విడిపోతుందండి, అలా బాగోదు కదా, దండ సరిగ్గా తయారవ్వదు. కాబట్టి ఇలా అడ్డుగా మాత్రమే కూర్చుకోవాలి. ఈ దండ చూడటానికి రుద్రాక్ష మాలలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దేవునికి వేస్తే చాలా మంచిది. ఈ శనగల మాలను గురువుగారి ఆశీర్వాదం మనకు తొందరగా రావాలని వేస్తామండి. ఈ గురువులు ఎవరంటే దత్తాత్రేయ స్వామివారు, రాఘవేంద్ర స్వామివారు, సాయిబాబా వారు, ఇలా వీరిలో ఎవరికైనా వేయొచ్చండి ఈ శనగల మాలను. ముఖ్యంగా సాయిబాబా వారికి వేసుకుంటే చాలా మంచిదండి. ఈ గురువారం పూట సాయిబాబా వారికి ఈ మాలను వేసుకుంటే చాలా మంచిదండి. ఇలా వేయటం వల్ల గురుబలం పెరుగుతుందండి. ఈ గురుబలం ఉంటేనే ఉద్యోగం తొందరగా వస్తుంది, ఇంకా వివాహం జరగని వాళ్ళకి జరుగుతుందండి. అలాగే మనకు తీరని కోరికలు ఏవైనా ఉన్నా తీరుతాయండి. ముఖ్యంగా పిల్లలకు విద్యాబుద్ధులు తొందరగా వస్తాయండి. ఇంకా మనము ఏమైనా మంచి కోరికలు కోరుకుంటే తీరుతాయండి. మనం కోరుకున్న కోరికలు తీరాలంటే గురువారం పూట ఒక మూడు గురువారాలు కానీ, ఐదు గురువారాలు కానీ, తొమ్మిది గురువారాలు కానీ, ఒక పదకొండు గురువారాలు కానీ బాబావారికి మనం ఎన్ని గురువారాలు వేయాలనుకుంటే అన్ని గురువారాలు ఈ మాలను సమర్పించుకోవాలండి. అలాగే సంవత్సరానికి ఒకసారి వచ్చే గురు పౌర్ణమి రోజున స్వామివారికి ఈ మాలను సమర్పించుకుంటే చాలా మంచిదండి. అయితే ఈ శనగల మాలలో ఎన్ని శనగలు తీసుకోవాలంటే పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, యాభై ఒకటి కానీ, నూట ఒకటి కానీ ఇలా తీసుకుని మాల కూర్చుకోవాలండి. ఇది ఇంట్లో కానీ బాబావారి గుడిలో కానీ కూడా వేయచ్చు. ఈ మాలను పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ప్రసాదంగా అయినా తీసుకోవచ్చు, లేకపోతే గంగలైనా కలపచ్చు, ఆవుకి తినిపించండి, పచ్చని మొక్కల మీదైనా పూల మొక్కల మీదైనా వేసుకోవచ్చండి. Thank you watching my video.